జాతకాలు బాగాలేదని నేను చెప్పానంట. ఇది ఒక ప్రశ్న. ఎందుకంటే జాతకాలు బాగాలేదని నేనెప్పుడూ చెప్పలేదు. దానికి సంబంధించిన క్లారిఫికేషన్ మాట్లాడదాం. మీరు నేను చెప్పిన కరెక్షన్స్ అన్నీ చేసేసారు. ఇక్కడ కరెక్షన్స్ ఏంటంటే, మనకు సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో సెప్టిక్ ట్యాంక్ పెట్టేశారు వీళ్ళు. సో ఇది మొత్తం స్లాబ్ ఏరియా కాబట్టి ఇది మన ఇంటి గర్భంలో వస్తుంది కాబట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు. దీన్ని తీసి రోడ్డు మీద పడేసాం. క్లియర్ అమ్మా?
అవును.
రైట్. రోడ్డు మీద పడేసేసి ఇందాక మీకు జాయింట్ చూపించాను, ఆ జాయింట్ ఈ జాయింట్లో తీసేసేసి డోర్ పెట్టి మార్చేసేసి సెంటర్ టు సెంటర్ మొత్తం క్లియర్, అంటే బ్రహ్మసూత్రం మొత్తం క్లియర్ చేసేసాం. ఇది చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ రావాలి, అర్థమైందా? బట్ ఎందుకు రాలేదు అనేది చూడండి అండి. ఇంకొక మూడు నెలలు ఆరు నెలలు అంటే ఫస్ట్ వన్ టూ మంత్స్ ఆయన ఫోన్ చేసి, సార్ ఇంతకు ముందు కంటే నాకు బెటర్మెంట్ ఉంది అన్నారు. ఇది కూడా చెప్పారు, గుర్తుందా?
అవును సార్.
తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత లేదు సార్ నాకు మళ్ళీ అట్లనే ఉంది, నార్మల్ ఉంది అన్నారు. మీరు ఏది చెప్తున్నారో క్లియర్గా చెప్తానండి, నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, క్లియర్గా చెప్తాను.
అవును సార్. ఇలా కరెక్టే సార్.
ఆ టైంలో నేను మీకు ఒకటే చెప్పాను, అప్పుడు ఒక్కసారి మీ జాతకాలు చెక్ చేయించుకోండి, నాకేమన్నా డౌట్ ఉంది అని చెప్పాను, రైటా?
Right sir.
ఇదే మాట నేను చెప్పిన.
అవును సార్.
మరి జాతకాలు బాగాలేదని వాడికి ఎవడు చెప్పిండు?
ఆయనే చెప్పారు.
వానికి అసలు జ్ఞానం అంటూ ఉందా? అట్లా కాదు, మీరు చెప్పిండా ఆయన చెప్పిండా? జాతకాలు బాగాలేదని నేను ఏమన్నా జాతకాలు చూసేటోడినా? ప్రేక్షకులారా, ఈ రోజు వరకు నేను జాతకాలు చూస్తానని ఎక్కడన్నా చెప్పానా? పోనీ మీకైనా చెప్పానా? నేను నేను జాతకాలే చూడను, మీ జాతకాలు ఏమన్నా దోషం ఉండొచ్చు అని నేను చెప్పాను, రైటా? ఇదే మాట నేను చెప్పింది, రైట్.